Hi everyone, welcome to my channel Siblings Mom. నేను మీ మధు గాదరాజు. ఈరోజు మన ఛానల్లో కొయ్యింగ చేపలు ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్రీని చాలా సింపుల్గా పాతకాలం పద్ధతిలోనే పక్కా village style లో సింపుల్గా చేసి చూపిస్తాను. అంతకంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? నేను కొయ్యంగ ముక్కలు టూ అండ్ హాఫ్ కేజెస్ వరకు తీసుకున్నానండి. వాటిని ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయినా మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక కొంచెం పసుపు ఇంకా సాల్ట్ కూడా వేసుకుని ముక్కలన్నింటికి పట్టేలాగా పక్కన పెట్టుకుందాము. నీసు వాసన రాకుండా ఉంటుంది. టూ అండ్ హాఫ్ కేజెస్ వరకు చేప ముక్కలు తీసుకున్నాం కాబట్టి big size onions four to five అయినా తీసుకోవాలి, ఎందుకంటే ఇగురు కాబట్టి గ్రేవీ ఉండాలి. దానితో పాటు మసాలాలు ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, అల్లం, వెల్లుల్లి తీసుకోవాలి. తాలింపు అయితే కంపల్సరీ, దీంతోనే ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది. దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర అండ్ మెంతులు. మెంతులు చిటికెడు మాత్రమే సరిపోతాయి, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. ఇప్పుడు మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ మసాలాలు మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇగురుకు సరిపడేంత చింతపండు కూడా నానబెట్టుకోవాలి. పులుసులకే కాదు, నాన్ వెజ్ కర్రీస్ కూడా మనం కొంచెం చింతపండు యూస్ చేయాలండి, టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు మనం కర్రీని స్టార్ట్ చేసేద్దామా? కూరకు సరిపడేంత ఆయిల్ తీసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న తాలింపుని వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం వేగిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ మసాలా ముద్దను కూడా యాడ్ చేసుకుందాము. దానిలోనే కొంచెం సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకుని మగ్గనివ్వాలి. ఇది సిమ్లోనే మగ్గనివ్వాలి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టుకుని టూ మినిట్స్ అయినా సిమ్లోనే మగ్గనివ్వాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మగ్గిపోయినట్లే.
ఇప్పుడు ఇందులో కారం కూడా యాడ్ చేసుకుని వన్ టు టూ మినిట్స్ అయినా మగ్గనివ్వాలి. ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వరుసగా పేర్చుకోవాలి. ఇలా పేర్చుకున్నాక మూత పెట్టుకుని ముక్కల్ని మగ్గనివ్వాలండి. అప్పుడే మసాలా ముక్కలకి పట్టుకుంటుంది. ఫిష్ కర్రీ ఏదైనా సరే గరిట అస్సలు యూజ్ చేయకూడదు చేప ముక్కలు వేశాక, ఎందుకంటే ముక్కలు విడిపోతాయి. ఒక బట్టతో గిన్నెను పట్టుకుని ఇలా నేను చూపిస్తున్న విధంగా కుదుపుకోవాలండి. ఇలా ముక్కలు ఫైవ్ మినిట్స్ అయినా సరే మసాలా పైన మగ్గిన తర్వాత చింతపండు రసం తీసుకుని కూరలో యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా తగినంత యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు పక్కన పెట్టుకున్న శన కూడా యాడ్ చేసుకుందాము. శన ఎప్పుడు కూడా లాస్ట్లోనే వేసుకోవాలి. చేప ముక్కలు వేసినప్పుడు వేస్తే శన కూర అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు మనం కర్రీలో ఏమైనా తక్కువైనాయా లేదా చూసుకుని సాల్ట్, కారం లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు కూర పైన మనం మూత పెట్టేసుకుందాము. తర్వాత దాన్ని ఫైవ్ మినిట్స్ అయినా హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేసుకుని ట్వంటీ మినిట్స్ వరకు కర్రీని ఉడకనివ్వాలండి. సో చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ కోయ్యింగ చేపల కూర రెడీ అయిపోయింది. ఇలా మధ్య మధ్యలో కర్రీని కుదుపుకుంటూనే ఉండాలండి, గరిటె పెట్టుకోకుండా, అడుగంటకుండా ఉంటుంది. కూర రెడీ అయిపోయి వన్ మినిట్ ముందు కరివేపాకు కొత్తిమీర వేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇదండి ఈరోజు మన ఛానల్లో కోయ్యింగ చేపల ఇగురు. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Until the next video, bye.